రైట్ Congress సర్కార్పై ఎమ్మెల్యే హరీష్ రావు ఫైర్ అయ్యారు. BRS ప్రజలపై పన్ను భారం తగ్గిస్తే సీఎం రేవంత్ రెడ్డి పెంచుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండేళ్ల రేవంత్ పాలనలో ప్రజలపై అప్పులు, పన్నుల భారం మోపారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. సిద్దిపేటలోని తన క్యాంపు కార్యాలయంలో మాట్లాడిన హరీష్ రావు ప్రజలపై పన్నుల భారం మోపుతున్నారని ఆయన మండిపడ్డారు. పాలనలో Congress పూర్తిగా విఫలమైందని, రోజుకో పన్ను వేస్తూ ప్రజలకు షాకుల మీద షాకులు ఇస్తుందన్నారు హరీష్ రావు.
ప్రజలపై అప్పుల భారం మోపడమే కాదు, పన్నుల భారాన్ని కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోపుతా ఉంది. శాసనసభ సమావేశాల్లోనేమో ప్రజల మీద ఎలాంటి పన్నులు వేయడం లేదని చెప్పి సభలో చెప్తున్నారు. శాసనసభ అయిపోయిన తర్వాత ఎడాపెడా పన్నులు పెంచుతూ పేద మధ్యతరగతి ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. పేద ప్రజల నడ్డి విరుస్తూ ఉంది ఇవాళ Congress ప్రభుత్వం. అసలే ఆర్థిక మాంద్యం నిన్ననే మనం చూసాం. వరుసగా రెండవ నెల డిఫ్లేషన్లో ఉంది తెలంగాణ రాష్ట్రం. బహుశా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎప్పుడు కూడా వరుసగా రెండు నెలలు డిఫ్లేషన్లో తెలంగాణ రాష్ట్రం వెళ్ళలేదు. ఇది మొదటిసారి. అంటే పాలనలో Congress ప్రభుత్వం, రేవంత్ సర్కార్ విఫలమైంది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గింది. ప్రజల చేతిలో డబ్బులు లేవు. ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అసలే ఆర్థిక మాంద్యంతో సతమతమవుతున్నటువంటి ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కారు రోజుకొక షాక్ ఇస్తూ ఉంది. రోజుకొక ట్యాక్సులు పెంచుతూ, పన్నులు పెంచుతూ ప్రజల మీద భారం మోపుతా ఉంది. ప్రజలపై అప్పుల భారం మోపడమే కాదు.